Audio Jungle.
Praise Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి దినమందున దేవుని సన్నిధానానికి కూడి చేరవచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు వందనాలను తెలియచేస్తున్నాను. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మీ తోటి వారికి కూడా ఒకసారి ప్రత్యేకంగా వందనాలు చెప్తారా? మరి చేపట్టుకుని ఒకసారి మరి హృదయపూర్వకంగా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక అని చెప్పండి. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు మన కొరకు దేవుడు సిద్ధపరిచిన చిన్న వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి. అపోస్తుల కార్యాల గ్రంథము, దయచేసి జాగ్రత్తగా మనం విందాం, ఎవరు అల్లరి చేయొద్దు. అపోస్తుల కార్యాల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనం నేను చదువుతాను, మనమందరం కూడా జాగ్రత్తగా మనం ఆలకించుదాం. నేను నీకు తోడయ్యున్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు. ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా. చాలండి. ఈ వాక్యము దేవుడు దర్శనములో పౌలుతో కొరింథీలోనే కొంతకాలము పరిచర్య కొనసాగించాలని చెబుతూ ధైర్యపరుస్తూ ఈ మాటలను తెలియచేస్తూ వచ్చాడు. ఏమని చెప్తున్నాడు అంటే, నేను నీకు తోడుగా ఉంటాను. మనం ఆరాధించేటువంటి ప్రభు ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి మాట చెప్తున్నాడు. ఏంటి ఆ మాట అంటే, నేను నీకు తోడుగా ఉంటాను అన్నాడు. ఈ రోజున చాలామంది మరి ఒక వ్యక్తి తనంతట తాను బ్రతకలేడు, ఏదో ఒక తోడు అవసరమై ఉన్నది. ఈ లోకములో ప్రతి మనిషి సంఘజీవి కనుక తోడును కోరుకుంటాడు. అయితే కొంతమంది కొద్ది కాలం మాత్రమే వారు తోడుగా ఉండి తర్వాత ఆ తోడును కోల్పోతూ ఉంటారు. తోడు లేనప్పుడు వారు బాధపడుతూ ఉంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల తోడు కొంతకాలం ఉంటుందేమో కానీ మనం ఆరాధించేటువంటి ప్రభు ఏమన్నాడంటే, నేను నీకు తోడుగా ఉంటాను గనక ఇది శ్రమ అయినా కష్టమైన ఇరుకైన ఇబ్బంది అయినా కొద్ది కాలం ఇక్కడుండు, అక్కడ నేను నీకు తోడుగుంటాను గనక ఎవరు నీకు ఏ హాని చేయలేరు అంటాడు. ఎవరు నీకు ఏ హాని చేయలేరు అని దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటానని చెప్పాడు. ఇప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటానంటే ఆయన ఎవరికి తోడుగా ఉంటాడు? ఎవరికి పడితే వాళ్ళకు ఉంటారు కదండి. మరి ఎవరికి తోడుగా ఉంటాడు ఆయన అంటే కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటాను. చూడండి, బైబిల్ గ్రంథంలో నుంచి దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు, దేవుడు తోడుగా ఉంటే మనకు జరిగేటువంటి కార్యాలేంటి అనేటువంటి విషయాన్ని నేను మీతో పంచుకుంటానండి. చూడండి, రెండవ సమూయేలు గ్రంథము సమూయేలు గ్రంథము రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనము మనందరికీ సుపరిచితమైనటువంటి వాక్య భాగమే. అయితే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఐదవ అధ్యాయము రెండవ సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయము పదవ వచనం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. చూ చూసారా, దావీదంట అంతకంతకు వర్ధిల్లుతూ ఉన్నాడు. ఎందుకు అంటే దేవుడైన యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. చూడండి, దేవుడు తోడుగా ఉంటాను అన్నాడు కదా. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉన్నాడు అని మనం గుర్తించడానికి మనకి ఎలా అర్థమవుతుంది అంటే, ఆ వ్యక్తి మన కళ్ళ ముందే పెరిగి, ఆ వ్యక్తి మన కళ్ళ ముందే ప్రియ దేవుని బిడ్డలారా ఎదగటము, వర్ధిల్లటం మనం చూడగలుగుతాం. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథాలు మనం చదివితే దావీదు వర్ధిల్లుతూ వచ్చాడంట. దావీదు వర్ధిల్లటానికి చాలా అమూల్యమైనటువంటి విషయాలు దావీదులో మనం గుర్తించగలుగుతాం. ఆయన రాజుగా ఉన్నాడు కాబట్టి వర్ధిల్లాడని చెప్పడం మాత్రం కాదండి. అతడు గొర్రెల దొడ్డులో ఉన్నా కానీ తన తండ్రి తనకి ఏ బాధ్యతనైతే అప్పగించాడో ఆ బాధ్యతను నమ్మకంగా అతడు చేయటం ప్రారంభించాడు. ఆయన గొర్రెల దొడ్డులో ఉన్నప్పుడు కూడా, వసతులు సరిగా లేనప్పుడు కూడా ఆ దావీదు వర్ధిల్లునట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఒక మనుషుడు వర్ధిల్లాలి అంటే అది ఏదో శరీర సంబంధమైనది మాత్రమే కాదు. యోహాను పత్రికల్లో మనం చదివితే బిడ్డలారా, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లుతావు అని వాక్యం అంటుంది. అంటే ఒక మనుషుడు వర్ధిల్లాలి అంటే, ఒక మనుషుడికి దేవుడు తోడుగా ఉండాలి అంటే మొట్టమొదటిగా వారి జీవితంలో జరగవలసిన కార్యం ఏంటంటే హృదయపు లోతుల్లో అంతరంగాల్లో అతడు వర్ధిల్లేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నీ ఆత్మ ఎంతగా వర్ధిల్లుతుందో అంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు దావీదు వర్ధిల్లుతూ ఉన్నాడంట. దావీదు వర్ధిల్లడానికి గల కారణం ఏంటి అంటే, మనం లేఖనాలు మనం పరిశీలన చేస్తే చాలా అద్భుతమైనటువంటి విషయాలు దావీదు గురించి మాట్లాడితే మాట్లాడుతూ ఉంటాయండి. హల్లెలూయా. ఆయన అంటాడు, నేను ప్రతి ఉదయమున దేవుని సన్నిధి కొరకు నా ప్రార్థనను సిద్ధము చేసుకుని నేను కాసుకుని ఉన్నాను అంటాడు. అంటే దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. కారణం ఏంటి అంటే దావీదుకు ఒక అలవాటు ఉందంట. అదేంటంటే ప్రతి ఉదయమున దేవుని సన్నిధిని వెతికేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఈ రోజున దేవుడు, ఈ రోజు నీకు కావాల్సిన దేవుని కాపుదల నీకు కావాలి అంటే, ఈ రోజున నీకు కావాల్సిన దేవుని ఆశీర్వాదం నీకు కావాలి అంటే, ఈరోజు దేవుని తోడు నీ యొద్దకు రావాలి అంటే బిడ్డలారా, ఈరోజు దేవుని వెతికే వ్యక్తిగా నీవు ఉన్నావా?
దేవుణ్ణి ఎవరైతే వెతుకుతారో ఆ వెతికేటువంటి వ్యక్తికి దేవుడు ఏం చేస్తాడంటే తోడుగా ఉంటాడు. ఏ వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటాడో ఆ వ్యక్తి తప్పనిసరిగా వర్ధిల్లుతాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీ పనులకు హడావిడిగా వెళ్ళిపోతున్నావు కదూ, నువ్వు చేసేటువంటి ఉద్యోగానికి హడావిడిగా వెళ్ళిపోతున్నావు కదూ, ఈ ఉదయాన్నే లేచిన తర్వాత దేవుని నువ్వు వెతకగలిగేవా? ఈరోజు నువ్వు ఒక్కసారైనా దేవుని వాక్యాన్ని చదవగలిగేవా? పట్టుమని ఒక కనీసం ఒక పది నిమిషాలైన దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగేమా? దావీదును మనం ఆలోచన చేస్తే గొర్రెల దొడ్డులో ఉన్నప్పుడు కూడా మంచి ప్రార్థనా పరుడుగానే ఉన్నాడు. ఆ తర్వాత మనం ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డ, రాజుగా అయిన తర్వాత కూడా రోజుకు ఏడు మార్లు స్తుతించేవాడంట, ముమ్మారు ప్రార్థన చేసేవాడు. చూడండి, ప్రార్థనా జీవితాన్ని మాత్రం ఎప్పుడూ ఆ దావీదు మహారాజు కోల్పోలేదు. అతడు ప్రార్థనా పరుడు కూడా. అతడు రోజుకు ఏడు మార్లు దేవునిని స్తుతించేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అందుకే తన జీవితంలో మనం ఆలోచన చేస్తే అతడు అంతకంతకు వర్ధిల్లుతూ ఉండెను. అంటే దినదినము తన అభివృద్ధి పెరుగుతుంది కానీ తగ్గలేదంట. దినదినము తన ఆశీర్వాదం పెరుగుతుంది కానీ తగ్గలేదు. దినదినము తనకు కావలసినటువంటి ప్రతి ఈవి, ప్రతి మేలు తన జీవితంలో వస్తూ ఉన్నాయి కానీ తగ్గలేదంట. కారణం ఏంటంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడు ఎందుకు తోడుగా ఉన్నాడు అంటే అతడు ఆత్మలో అతడు ఆత్మలో వర్ధిల్లటం ప్రారంభించాడు. దేవుని సన్నిధిని ప్రేమించాడు. దేవుని సన్నిధిని వెతుకుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో నిలబడడానికి ఇష్టపడుతున్నాడు. ఒక చోట అంటాడు, నేనైతే దేవుని మందిరంలో నాటబడిన పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అన్నాడు. చూడండి, అతని అనుభవాలు ఎంత విచిత్రం అనిపిస్తాయో. నీ కోరికలు అలాంటివైతే దేవుడు ఖచ్చితంగా నిన్ను వర్ధిల్లింప చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు మహారాజు మాట్లాడుతూ అంటాడు, చూడండి బిడ్డలారా, నేను చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేయాలి అనుకుంటున్నాను అంటాడు. అంటే తన ఆలోచన, తన వాంఛ, తన తలంపంత ఏంటంటే దేవుని మందిరాన్ని ఎక్కువగా ప్రేమించాడు, పరిచర్యను ఎక్కువగా ప్రేమించాడు, దేవునిని ఎక్కువగా ప్రేమించాడు. భార్యను ప్రేమించలేదంటే ప్రేమించాడు, బిడ్డలను ప్రేమించలేదంటే ప్రేమించాడు, ప్రజలను ప్రేమించలేదంటే ప్రేమించాడు. అయినా కానీ వాటికంటే కూడా మించి ఎక్కువగా దేవునితో సహవాసం చేయడానికి దావీదు ఇష్టపడ్డాడు కనుక దావీదును దేవుడు వర్ధిల్లింప చేశాడండి. ఈ రోజున దేవుని బిడ్డలుగా మీరు ఆశీర్వాదం పొందాలి అంటే దేవుని సన్నిధిని వెతకండి, దేవుని వెతకండి, దేవునితో ఎక్కువ సమయం గడపండి. ప్రతిరోజు ప్రభు పాదాలు పట్టుకొనండి బిడ్డలారా. నీవు నీ పిల్లలు వర్ధిల్లేటువంటి అనుభవంలోనికి వెళతారు. సమయం దొరికినప్పుడల్లా దేవుని మందిరానికి వచ్చి కాసేపు మరి చక్కగా దేవుని మందిరంలో మోకరిల్లాన్ని కన్నీరు కార్చండి, ప్రార్థన చేయండి, హృదయ హృదయపూర్వకంగా దేవుని వెతకండి బిడ్డలారా. వెతికినటువంటి బిడ్డలకు దేవుడు దొరుకుతాడు. వారికి దేవుని కాపుదల ఉంటుంది, దేవుని ఆశీర్వాదం ఉంటుంది, దేవుని మేలులు ఉంటాయి. అతడు వర్ధిల్లే అనుభవంలో ఉంటాడు. ఒకటి, దేవుడు మనకు తోడుగా ఉంటే మనం ఏం చేస్తామంటే వర్ధిల్లుతాం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండో విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తాను చూడండి బిడ్డలారా. ఎజ్రా గ్రంథము ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము చూడండి. బైబిల్ తెరిచి అందరం కూడా దయచేసి చదువు. ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నేను చదువుతాను, మీరందరూ కూడా జాగ్రత్తగా ఆలకించుదాం. నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇజ్రాయేలీయుల ప్రధానులను సమకూర్చితిని అన్నాడు. చూడండి, ఇక్కడ మనం ఆలోచన చేస్తే ప్రభు ఏమన్నాడంటే, దేవుడు తోడుగా ఉంటే దేవుడు ఒక మనుషుని ఏం చేస్తాడంటే బలపరుస్తాడు అని రాయబడింది. హల్లెలూయా. బలపరుస్తాడు. దేవుడు బలపరిచేవాడండి, హీనపరిచేవాడు కాదు, కృంగదీసేవాడు కానే కాదు. మనుషుడు ఒక పరిస్థితిని బట్టి కృంగతీస్తాడు, బలహీనపరుస్తాడు. కానీ దేవుని వాక్యం అంటుంది, ఈ స్థలంలో రాయబడి దేవుని హస్తము తోడుగా ఉందంట. దేవుని హస్తము ఎవరికి తోడుగా ఉంటుందో ఆ మనుషుడు ఏం చేయబడతాడంటే బలపరచబడతాడు. దేవుని తోడు నీకుంటే బలాభివృద్ధి నువ్వు పొందుకుంటావు ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అందరం చెప్దామా హల్లెలూయా. దేవుని వాక్యం అంటుంది, పౌలు గారు కూడా మాట్లాడుతూ అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే ప్రభువును బట్టి నేను బలవంతుడును అన్నాడు. నీ బలం ఎక్కడుంది ఈ రోజున? నిన్ను బలపరిచేది ఏదై ఉంది? నిన్ను స్థిరపరిచేది ఏదై ఉన్నది ఈ రోజున? నువ్వు ఒకసారి ఆలోచన చేయాలి. నువ్వు దేని బట్టి గర్వపడుతున్నావు? నువ్వు దేని బట్టి అతిశయపడుతున్నావు? అది ఉద్యోగమా? అది వ్యాపారమా? లేదా నీ పక్కన నిలబడినటువంటి వ్యక్తుల, నీ భర్త, నీ భార్య, దేని బట్టి నీ బలం ఈరోజు ఏదండి? నీ బలం ఏది ఈ రోజున? దేని బట్టి నువ్వు అతిశయంగా ఉండగలుగుతున్నావు? దేని బట్టి నువ్వు దేవుని దేవునికి దూరంగా ఉంటున్నావు? నువ్వు ఏ కారణాన్ని బట్టి దేవునికి దూరాన్ని నువ్వు నిలబడుతున్నావు? ఒకసారి నువ్వు ఆలోచన చేయవలసినటువంటి విషయం. పౌలు అంటున్నాడు, నా బలమైన నా దేవుడే, నా బలహీనత అయినా నా దేవుడేనండి. మన బలము ఆయనే అవ్వాలి, మన బలహీనత కూడా ఆయనే అవ్వాలి. Praise God, హల్లెలూయా. చెప్దాం హల్లెలూయా. మన బలము ఆయనే అవ్వాలి, మన బలహీనత ఆయన అవ్వాలండి. ఎంత బలహీనత అంటే బిడ్డలారా, ప్రార్థన చేయకుండా ఉండలేకపోయాడంట దానియేలు. అయ్యా ఎందుకని? రాజు ఆజ్ఞలు, రాజు శాసనాలు కూడా బయలువేరినా, ఇదిగో సింహాల బోనులు వేయబడతారని తెలిసినా కానీ నువ్వు ప్రార్థన చేయకుండా ఎందుకు ఉండలేకపోయావు అంటే, అది నా బలహీనత అయ్యా, నేను చేయకుండా ఉండలేను అన్నాడు ఆయన. ఈ రోజున దేవుడే నీ బలహీనతగా ఉండగలుగుతావా?
ప్రార్థన చేయకుండా నేను ఉండలేను. ఒకరోజు తిండి లేకపోయినా ఉండగలుగుతాను, ఒక రోజంతా నిద్ర లేకపోయినా ఉండగలుగుతాను, ఒక రోజంతా సరైనటువంటి వసతులు లేకపోయినా ఉండగలుగుతాను, కానీ ప్రార్థన లేకుండా నేను ఉండలేనయ్యా. ఈరోజు నీవు ఈ మాట చెప్పగలవా ధైర్యంగా? ప్రభువే నీ బలహీనతని చెప్పగలవా? ప్రభువే నా బలమని చెప్పగలవా? ప్రభు వాక్యం అంటుంది, ఎప్పుడు నేను బలహీనుడును అప్పుడు నేను ప్రభువును బట్టి బలవంతుడును. హల్లెలూయా. ఈరోజున ప్రభువును బట్టి నువ్వు బలవంతుడు కావాలి అని దేవుని వాక్యం అంటుంది. నువ్వు బలవంతుడు అయితేనంట అనేక మంది నువ్వేం చేస్తావంటే సమకూర్చేటువంటి వ్యక్తిగా మార్చబడతావు. అనేకమైనవి నీకు సమకూర్చబడతాయండి. నీకు కావలసిన ప్రతిదీ నీకు సమకూర్చబడుతుంది. నీకు సహాయం చేసేవారు నీకు సమకూర్చబడతారు. నీకు మేలు చేసేవారు నీకు సమకూర్చబడతారు. నిన్ను బలపరిచేవారు నీకు సమకూర్చబడతారు. నీకు గుప్పిళ్ళు విప్పేవారు కూడా నీకు సమకూర్చబడతారు. నీకు ఏది అవసరం ఉందో అవసరాలు తీర్చేవారు నీ కొరకు సమకూర్చబడతారు. దానికి గల కారణం ఏంటి అని ఆలోచన చేస్తే దేవుడు తోడుగా ఉంటాడు. దేవుడు తోడుగా లేకపోతే ప్రతిదీ కూడా చెదిరిపోతాయి. ప్రతిదీ చెదిరిపోతాయండి. ఒకదానికొకటి పొసగదు, ఒకదానికొకటి అతుక్కోదు, ఒకదానికొకటి కలిసి ఉండదు. కారణం ఏంటి? అక్కడ దేవుని సహాయం లేదు, అక్కడ దేవుడి తోడు లేదు కనుక అవి చెదరిపోతూ ఉన్నాయి, కూలిపోతున్నాయి, కృంగిపోతూ ఉన్నాయి. అయితే నా ప్రభు చెప్తున్నాడు, నీవు గనక నీకు గనక దేవుడు తోడుగా ఉంటే నువ్వు బలవంతుడిగా ఉండబోతున్నావు. ఈ కడవరి దినాల్లో నువ్వు బలవంతుడిగా ఉండాలని ఒక దైవజనుడిగా నేను కోరుకుంటున్నా. ప్రియ సంగమా, నువ్వు బలవంతుడిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు బలవంతుడిగా ఉండాలి. ఎప్పుడు బలహీనుడు కాకూడదు. ఎప్పుడు బలహీనుడు అయిపోతావో అప్పుడు శత్రువు వచ్చి నిన్ను దోచుకుంటాడు, నీ సామగ్రి అంతా కొల్లగొట్టుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి దేవుని వాక్యం అంటుంది, దేవుడు తోడుగా ఉంటే నీవు ఎలాగుంటావంటే బలపరచబడతావు. ఎవరైతే దేవుని తోడుగా ఉంటుందో వాడు బలపరచబడడం మాత్రమే కాదు, వాడి కోసం సమస్తమును సమకూర్చబడబోతున్నాయి. వారి కోసం సమ సమస్తము సమకూర్చబడి అవి జరిగించబడుతున్నాయి, మేలుకరంగా జరిగించబడుతున్నాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. చివరికి ఒక మాట చెప్పి నా మాటలు నేను ముగిస్తాను. అందరూ మా శక్తితో ఆలకించుదామండి. మరి రాజుల మొదటి గ్రంథం చూడండి, మనకు తెలిసిన విషయమే. రాజుల మొదటి గ్రంథము, రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయము, పదకొండవ అధ్యాయము మరి ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. జాగ్రత్తగా మనం ఆలకించుదాం. నేను చదువుతానండి, మీరు జాగ్రత్తగా మనం ఆలకించుదాం. రాజుల మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము మరి ముప్పై ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నా, జాగ్రత్తగా విందాం. నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నీవు విని నా మార్గమును అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్టు నా కట్టడలను నా ఆజ్ఞలను ఆజ్ఞలను గైకొనిన ఎడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబము శాశ్వతముగా నేను స్థిరపరచునట్లు నిన్నును స్థిరపరిచి ఇజ్రాయేలు వారిని నీకు అప్పగించెదను. చాలండి. ఈ మాట యెరోబాముతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటగా మనం చూడగలుగుతాం. ఇక్కడ నేను నిన్ను ఏం చేస్తానంటే స్థిరపరుస్తాను అన్నాడు. హల్లెలూయా. దేవుడు తోడుగా ఉంటే బిడ్డలారా వారు స్థిరపరచబడతారండి. స్థిరత్వం చాలా ప్రాముఖ్యం. ఈరోజు యవనస్తులకి స్థిరత్వం లేదు కదూ, ఈరోజు విశ్వాసులు కూడా స్థిరత్వం లేదు కాదు. ఇక్కడికి అక్కడికి ఎన్ని చోట్లకు పరుగులు పెడుతున్నారు. ప్రభు అన్నాడు, ఇదిగో ఇక్కడ దేవుడు ఉన్నాడంటే అక్కడికి పరిగెట్టద్దు, అక్కడ దేవుడు ఉన్నాడంటే అక్కడికి పరిగెట్టొద్దు. నువ్వు ఎక్కడ ఉన్నావో, ఏ సంఘంలో ఉన్నా అక్కడ మోకరిల్లి ప్రార్థన చేయి. అక్కడికి దేవుని మహిమ, దేవుని ఆశీర్వాదం, దేవుని కృప మెండుగా దిగి వస్తుంది అని చెప్పాడండి. ఈరోజు నా విశ్వాసికి స్థిరత్వం లేదు, ఈరోజు యవనస్తులకి స్థిరత్వం లేదు, ఈరోజు కొంతమంది ప్రార్థనా పరులు కూడా స్థిరత్వం లేదండి. స్థిరత్వం లేని వారికి తిరుగుతున్నారు. నిన్ను స్థిరపరిచేది ఏంటి అంటే దేవుని వాక్యము. దేవుని వాక్యం నీలో ఉంటే స్థిరంగా ఉండగలుగుతావు. పేతురుతో ఒకరోజు దేవుడు అన్నాడు, పేతురు నీవు చంచలుడుగా ఉన్నావయ్యా, నీవు చంచలత్వం కలిగి ఉన్నవాడిగా ఉన్నావు, ఏటి గాలి వీస్తే అటు కొట్టుకుపోయే వ్యక్తిగా ఉన్నావు, నువ్వు అలా ఉండవద్దు. ఈ రోజు నుంచి నీవు కేఫా అన్నాడు, నువ్వు బండవి, నువ్వు కదలని వాడు అన్నాడు. దేవుని సన్నిధిలో కూడా మనము కదలని వారిగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో కదలని వారిగా మనం ఉంటే బిడ్డలారా, నీ ఆశీర్వాదం, నీ నీ యొక్క ఉద్యోగంలో స్థిరత్వం నీకు ఉంటుంది, నీ నీ యొక్క ఆస్తిలో స్థిరత్వం నీకు ఉంటుంది, నీ గౌరవంలో స్థిరత్వం నీకు ఉంటుంది. నీవు ప్రతి దానిలో ఒక మంచి స్థిరత్వాన్ని నువ్వు చూడగలుగుతావు. ఈ రోజున దేవుని సేవకుడికి నేను చెప్తున్నాను, ఎందులో నీకు స్థిరత్వం లేక అటు ఇటు తిరుగుతున్నావు, ఈ దేనిని బట్టి నీకు స్థిరత్వం, అయ్యా నా పిల్లల్ని స్థిరపరచు స్థిరపరచు అని ప్రార్థన చేస్తున్నాగా వారు స్థిరపరచబడతారు. నిజంగా ఖచ్చితంగా స్థిరపరచబడతారు. ఆత్మీయతలో, ప్రార్థన జీవితంలో, వాక్యాన్ని ధ్యానం చేయటంలో, పరిచర్య చేయటం విషయంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, ప్రతి దానిలో వారు స్థిరత్వం కలిగి ఉంటారు. అలా కలిగి ఉండాలంటే దేవుడు తోడుగా ఉంటేనే జరుగుతుంది. అది వేరే అవకాశం, ఆప్షన్ ఏం లేదండి. దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు స్థిరపరచబడతావు. హల్లెలూయా. ప్రభు అన్నాడు, నేను నిన్ను స్థిరపరుస్తాను. పిరికివాడైనటువంటి పేతురును దేవుడు స్థిరపరచలేదా? అనుమానించే తోమాను దేవుడు స్థిరపరచలేదా? దేవుడు నిన్ను స్థిరపరుస్తాడండి. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది బిడ్డలు అలా మనకు కనబడుతున్నారు. ఈ భూమి మీద కూడా ఈరోజు ఈ దినాల్లో కూడా మనం చూడగలుగుతున్నామండి. అమ్మ మిమ్మల్ని స్థిరపరచ స్థిరపరుస్తాడు ఆయన. అయ్యా మిమ్మల్ని దేవుడు స్థిరపరచట్లేదా? స్థిరపరుస్తాడు ఆయన. ఎప్పుడు అంటే దేవుని దేవుని తోడు నీకు ఉన్నప్పుడు. ఈరోజు ఒక సేవకుడిగా నేను కోరుకుంటున్నాను, దేవుడు తోడు నీకున్నప్పుడు, దేవుని ఆశీర్వాదం నీ యొద్దకు వస్తుందండి. చూడండి, దేవుడు తోడుగా ఉంటాను అని అపోస్తుల కార్యాలు పద్దెనిమిది పదిలో చెప్పాడు కదా. దేవుడు తోడుగా ఉంటే ఏం జరుగుతుందో అన్నటువంటి విషయాలు చెప్పాడు. ఒకటి, నీవు వర్ధిల్లే అనుభవంలో ఉంటావు. రెండోది, దేవుడు నిన్ను తోడుగా ఉంటే నువ్వు బలపరచబడతావు, అన్ని నీ కోసం సమకూర్చబడతాయి. మూడోదిగా ఆయన అంటున్నాడు, దేవుడు నీకు తోడుగుంటే నువ్వు స్థిరపరచబడతావు, నువ్వు ప్రతి విషయంలో స్థిరమైనటువంటి వ్యక్తిగానే ఉంటావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని తోడు నాకు కావాలయ్యా అని కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామా? అందరం తలలు వంచుకున్న ప్రార్థనలోకి వెళ్దాం. దయచేసి రెండు నిమిషాలు అందరూ కూడా ప్రార్థన పూర్వకంగా ప్రార్థనలోకి వెళ్దాం. పిల్లారా, ఇదిగో దేవా, ఈరోజు నువ్వు నాతో మాట్లాడుతూ వచ్చాను ఆయన. నువ్వు స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, నన్ను వర్ధిల్లింపచేసే దేవుడు ప్రభువా. అయ్యా, నా కుటుంబంలో ఇటువంటి కార్యాలను మీరు జరిగించండి, అద్భుతాలను జరిగించండి ఆయన, సాహసమైన కార్యాలు జరిగించండి ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. దావీదు వలె నేను కూడా ఒక ప్రార్థనా పరుడుగా ఉండడానికి సహాయం చేయండి ఆయన. ఇదిగో ఇంకా చీకటి ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అరణ్యానికి వెళ్ళి ప్రార్థన చేశాడు, కొండ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేశాడంట అయ్యా. అటువంటి స్థితిని నాకు దయచేయి ప్రభు అని నోరు తెరిచి ప్రార్థన చేస్తావా? నీ నోటిని బాగుగా తెరువుము, దాన్ని నేను నింపుతానని ప్రభు చెప్పాడు. కాబట్టి నోరు తెరవండి, నోరు తెరవండి, ప్లీజ్ నోరు తెరవండి, ప్రార్థన చేయండి. ప్రభువా, నన్ను వర్ధిల్లింపు చేయండి అయ్యా, నా కుటుంబాన్ని వర్ధిల్లింపు చేయండి నాయన. చాలి చాలి జీతముతో నేనున్నా, చాలి చాలని జీ బ్రతుకులతో నేనున్నా ప్రభువా. అయ్యా నన్ను వర్ధిల్లింపు చేయండి అయ్యా, వర్ధిల్లింపు చేయండి అయ్యా అని ప్రార్థన చేస్తారా? ప్రభువా, నేను బలహీనుడిగా ఉన్నాను, ప్రతి దానికి భయపడుతున్నాను, ప్రతి దానికి కృంగిపోతున్నాను అయ్యా. అయ్యా నన్ను బలపరచవాటి ఈరోజు దేవుని హస్తం నీ మీదకి వస్తుంది. దేవుడు నిన్ను బలపరచబడబోతున్నాడు, బలపరచబోతున్నాడండి. అలాగే ప్రభువా, నా కుటుంబంలో ఒక స్థిరత్వం లేదయ్యా, అయ్యా ఒక స్థిరత్వం లేదు, ఇలా వస్తున్నా అలా వెళ్ళిపోతున్నా, స్థిరం లేదు నాకు. మందిరానికి ఒక పూట వస్తున్నా, రెండో రోజు రాలేకపోతున్న స్థిరత్వం లేదయ్యా. అయ్యా నన్ను స్థిరపరచవా? ఈ రోజు నేను ప్రార్థన చేస్తున్నా నీ వాక్యం వినగానే ఆ తర్వాత ఏమైపోతుందో అర్థం కావట్లేదు. ప్రభు నన్ను స్థిరపరచండి. ప్రతిరోజు నీ సన్నిధిలో ప్రార్థన చేయాలి, ప్రతిరోజు నీతో ఉండాలి ప్రభువా. అయ్యా నన్ను స్థిరపరచవా అని ఒక చిన్న ప్రార్థన చేస్తారా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినమందున సంఘమంతటితోనూ నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నాను, దర్శించండి నాయన. అయ్యా నీవు చూపించిన మార్గాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. మా కొరకు మీరు కార్చిన ప్రతి నాయన రక్తపు బిందులు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా మమ్మల్ని వర్ధిల్లింప చేసే దేవుడు, నన్ను బలపరిచే దేవుడు నాయన, నన్ను స్థిరపరిచేటువంటి దేవుడు నాయన. అటువంటి స్థిరత్వం నాయన ప్రతి బిడ్డకి కలుగు చేయుదువుగా యేసు నామములో. అయ్యా స్థిరత్వంలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మరొకసారి పరిచర్యను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. కూడి చేరి వచ్చిన బిడ్డలందరూ దీవించండి నాయన. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ఆశీర్వదించబడును గాక, స్థిరపరచబడును గాక నాయన. యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మనిక సహవాసం, సహాయం కూడి చేరువచ్చిన మనకున్న సకల పరిశుద్ధులకు, జరగబోతున్న కూడికలకు, మన పనులకు సదా దేవుడు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి.